సో అసలు ఈ సోషల్ మీడియా స్టార్స్ అని ఎందుకు వచ్చింది మీ పేరు? ఎక్కడ మీ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది అసలు?
నన్ను అందరూ వైజాగ్ సత్య అంటారు, మీకు తెలుసు కదా.
ఉమ్.
నేను ఇండస్ట్రీలోకి వచ్చి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
సో చిన్నప్పుడే నేను ఒక త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే సినిమాల్లో రావాలని కలలు కన్నాను.
ఉమ్.
ఎందుకంటే దానికి కారణం మా డాడీ బిజినెస్.
ఉమ్.
మా daddy business sound systems, lightings, D J అట్లా అనమాట.
ఉమ్.
మా డాడీ కింద అప్పట్లోనే పది మంది వర్కర్స్ ఉండేవారు. సో నేను ఎక్కువ సాంగ్స్ వింటుండేవాళ్ళని అనమాట. P Susheela, S Janaki, K S Chithra, Ghantasala, Yesudas, Balasubrahmanyam వీళ్ళు ఎక్కువ సాంగ్స్ వినేవాడిని. అలాగే సినిమాలు అంటే చిరంజీవి, బాలకృష్ణ, విజయశాంతి, భానుప్రియ, శ్రీదేవి వీళ్ళ సినిమాలు ఎక్కువ చూసేవాడిని. సో నేను కూడా ఇండస్ట్రీలోకి రావాలని అప్పట్లోనే కలలు కన్నాను.
ఉమ్.
సో అది అట్లా బ్రెయిన్లో పెట్టుకొని ఇండస్ట్రీలో వాళ్ళని టచ్ అవ్వాలంటే ఏం చేయాలి, మనకంటే ఎవరు తెలీదు అని చెప్పేసి మా ఊరు పక్కనైతే ఇద్దరు సినిమా స్టార్లు ఉండేవారు.
ఉమ్.
ఎవరు? శరత్ బాబు గారు, హ్యాండ్సమ్ హీరో, అలాగే జేబీ సోమయాజులు గారు, శంకరాభరణం మూవీ హీరో, వాళ్ళు ఉండేవారు. ఇద్దరు బ్రాహ్మిన్సే. అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తుండేవాడిని. కానీ వాళ్ళు ఏంటంటే అంత చాలా రిజర్వ్డ్గా ఉండేవారు. చదువుకోమ్మా, తర్వాత చూద్దాంలే అమ్మా అనేవారు. ఇంకా నాకు ఇంకా నమ్మకం లేదు వాళ్ళు ఏమైనా మనకు హెల్ప్ చేస్తారని. సో నేను అప్పుడు ఇంకా హోటల్ మేనేజ్మెంట్ చేద్దాము, ఎంబీఏ చేద్దాము, అప్పుడు ఏదైనా హోటల్లో జాబ్ వస్తుంది కదా, ఫైవ్ స్టార్ హోటల్స్లో మేనేజర్గా అట్లా క్యాప్టెన్గా, అప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళని మనం ఆకట్టుకోవచ్చు అనే ప్లాన్తో నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను, ఎంబీఏ. ఇంకా చాలామంది అక్కడ పరిచయం అయ్యారు. ఇంకా మీకు తెలుసు కదా, ఇంకా అక్కడ నుంచి ఇండస్ట్రీలోకి వచ్చేసాను.
ఉమ్. ఏ సినిమాలు చేశారు? సీరియల్స్ ఎలాంటి?
చాలా సినిమాలు చేశాను. కానీ సినిమా ఇండస్ట్రీ అనేది ఒక వాషన్ లాంటిది.
ఉమ్.
మేమంతా ఒక డ్రాప్స్, కనిపిస్తామో కనిపించము కూడా తెలియదు.
ఉమ్.
నా ఫస్ట్ మూవీ అన్నపూర్ణమ్మ గారి ద్వారా, నాకు అన్నపూర్ణమ్మ గారు చాలా ఇష్టం, చాలా క్లోజ్ కూడా.
ఉమ్.
అన్నపూర్ణమ్మ గారి దయ వలన నాకు అన్నపూర్ణమ్మ గారి మనవడు అనే సినిమాలో అవకాశం వచ్చింది, శివనాగ్ గారి డైరెక్షన్లో.
ఉమ్. ఉమ్.
అందులో చేశాను అన్నపూర్ణ గారితో. అన్నపూర్ణ గారు అంటే తెలుసు కదా, మదర్ ఆఫ్ టాలీవుడ్.
తెలుసు.
ఆమె అన్ని జనరేషన్ వాళ్ళతో కూడా యాక్ట్ చేశారు.
యాక్ట్ చేశారు. ఉమ్.
అప్పట్లో ఎన్టీ రామారావు గారికి మదర్గా చేశారు, తర్వాత జనరేషన్ కృష్ణ గారు, తర్వాత చిరంజీవి జనరేషను, తర్వాత మహేష్ బాబు జనరేషన్, అన్ని జనరేషన్ కూడా మదర్గా చేశారు. సో ఆమెకి ఆమెతో నేను చేశాను అన్నపూర్ణమ్మ గారు మనవడు. అది అయిపోయినాక మళ్ళీ సంపూర్ణేష్ బాబు గారి సినిమా కాలీఫ్లవర్ అనే మూవీలో చేశాను.
ఉమ్.
అందులో టూ రోల్స్ చేశాను, డాక్టర్ అండ్ కమీడియన్.
ఓకే.
అలాగే వెన్నెల కిషోర్ గారితో శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్, అంతా శ్రీకాకుళం స్టోరీ అంతా.
ఉమ్.
మా ఊరు శ్రీకాకుళం మేమంత శ్రామికులం ఆ సినిమా.
ఓకే.
ఆ సినిమాలో పాట కూడా ఉంది నాకు.
ఉమ్.
అలాగే మళ్ళీ సుమన్ గారితో వరదరాజులు గోవిందం అనే సినిమా చేశాను. దానికి డైరెక్టర్ వి సముద్ర గారు. అంటే ప్రభుత్వాన్ని విమర్శించే పాత్ర అది నాకు. ప్రభుత్వమే కదా ఈ మద్యం అనేది అందరికీ సప్లై చేస్తుంది, మళ్ళీ మద్యం తాగొద్దని ఎందుకు అంటారు, అదే ప్రభుత్వం అని మంచి డైలాగ్స్ ఉన్నాయి ఇందులో చేశాను.
ఓకే.
ఇలా చాలా సినిమాలు చేశాను. ఈ ఇవన్నీ నాకు గుర్తే లేవు చాలా.
Okay right. మీరు అన్ని
ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రము రెడ్ బుక్ అనే మూవీలో చేస్తున్నాను,
ఏది టీడీపీ మొత్తం అది పొలిటికల్.
అది అంత పొలిటికల్ డ్రామా. తర్వాత మళ్ళీ బకాసుర రెస్టారెంట్ అనేసి ఒక హర్రర్ ఫిలిం అందులో కూడా చేస్తున్నాను.
ఓకే
ఈ బకాసుర రెస్టారెంట్లో ప్రేమ కథా చిత్రం కమీడియన్ ప్రవీణ్ కుమారు, వైజాగ్ వైభ హర్ష వీళ్ళందరూ ఉన్నారు.
ఓకే
ఇలా చేసు చెప్పుకుంటూ పోతే చేస్తున్నాను. ఇంకా
ఓకే, మీరు ఇన్ని సినిమాలు చేసుకుంటూ మరి ఎందుకు ఇన్స్టాలో అలాంటి రీల్స్ చేయడం వల్ల గల కొన్ని వైల్డ్గా ఉంటాయి, చూస్తూనే ఉన్నాం.
అలాంటి రీల్స్ అంటే ఎలాంటివి?
మీరు అన్నట్టు ఏదో మీరు అనుకున్న రొమాన్స్,
మీరు ఇందాక చెప్పింది అది చిన్న రొమాంటిక్ టచ్ ఉంది వీడియో, అంత గలీజ్గా ఏం లేదు. ఒకళ్ళు ఒకరు
మీ బ్యాచ్ మీ బ్యాచ్
మా బ్యాచ్ అంటే అది వాళ్ళ ఇష్టం అండి, నేను చెప్ప స్క్రాప్ అని కూడా చాలా తప్పు.
స్క్రాప్ బ్యాచ్ అంటారు అంటారు. నేను అనేది కాదు, కామెంట్స్
నేను అట్లా అంటే ఒప్పుకోను, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా ఆర్టిస్టులే. ఇప్పుడు ఈ ముందు ఈమెని అట్లా కోరుతున్నారు జనాలు, నువ్వు బ్రా వేసుకొని రా అమ్మ, కడ్రాయర్ వేసుకొని రా.
జనాలు కోరుకుంటున్నారా? వాళ్ళు అడిగితే మీరు ఏదైనా చేస్తారా?
అవును, ఆర్టిస్ట్ అంతా చెయ్యాలి, డబ్బుల కోసం కదా ఇండస్ట్రీకి వచ్చింది, డబ్బు సంపాదించడానికి, పేరు సంపాదించడానికి.
న్యూడికి కూడా చేసేస్తారా?
న్యూడ్కి ఎందుకు చేస్తారు?
మరి డబ్బులు ఇస్తే చేస్తారా అంటున్నారు కదా.
మేము పోర్న్ స్టార్స్ మా
అదే నేను అడిగింది, అదే మిమ్మల్ని డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తారా అని అడుగుతున్నాను.
స్వాతి నాయుడు చేయమంటే చేస్తుంది, ఎందుకంటే ఆమె ఆల్రెడీ పోర్న్ స్టార్ కాబట్టి.
ఓకే,
మేము ఎందుకు చేస్తాం న్యూడ్గా? చెయ్యము. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, నేను ఎప్పుడు కూడా అంత టూ మచ్గా ఎప్పుడు చేయలేదు.
నిన్ను అనట్లేదు నేను, మీ టీము ఇప్పుడు కర్మ కర్త క్రియ మీరేనా?
డైరెక్టర్లు ఎట్లా చెప్తే అట్లా చేస్తారు అంతే.
ఆహా, కర్మ కర్త క్రియ మీరే కదా ఆ టీం అందరికి కదా.
నేనే.
ఇప్పుడు ఆ వీడియోలు చూసేది మీ మీ గురించి అనట్లేదు, మీ టీం గురించి మాట్లాడుతున్నాను.
సపోజ్ నువ్వు ఒక సినిమా డైరెక్టర్, నువ్వు నాకు కాల్ చేస్తావు, ఉండండి వైజాగ్ సత్యం నాకు ఆర్టిస్టులు కావాలి, ఖద్దరు పాప, స్వాతి నాయుడు, రాకేష్ మాస్టర్ వైఫ్, లేకపోతే లోకల్ పిల్ల, లేకపోతే హుషారని అని అడుగుతారు.
సినిమా గురించి నేను మాట్లాడుతున్నాను. అవును,
నేను తీసుకెళ్ళి మీకు అప్ చెప్తాను అంతవరకే. ఆ తర్వాత మీరు వాళ్ళకి ఏమి ఇస్తున్నారో స్క్రిప్ట్, ఏం స్టోరీ ఇస్తున్నారో అది మీరు మీరు
ఓకే రైట్. సినిమా గురించి నేను మాట్లాడు
ఇష్టమైతే మీరు అది సినిమా అవ్వచ్చు, ఒక టీవీ సీరియల్ అవ్వచ్చు, లేకపోతే ఒక వెబ్ సిరీస్ అవ్వచ్చు, షార్ట్ ఫిల్మ్ అవ్వచ్చు, ఒక రీల్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
నేను అనేది ఓన్లీ రీల్స్ గురించే మాట్లాడుతున్నాను, ఇన్స్టా గురించే మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీరు ఇన్స్టాలో ఎక్కువ కనిపిస్తూ ఉంటారు సోషల్ మీడియాలో, సో దాని గురించే మాట్లాడతాను నేను. సో డైరెక్ట్ చెప్తారు, చేస్తారు, ఓకే అది ఫైన్. ఇన్స్టాలో రీల్స్ ఎవరు చెప్తే చేస్తారు? మీరే కదా, వాళ్ళేగా క్రియేట్ చేసుకునేది.
కొన్ని కొన్ని రీల్స్ ఏంటంటే ఈ షూటింగ్లో కూడా పెడుతుంటాం మేము. నువ్వు ఇందాక అడిగింది అదే క్వశ్చన్,
అంటే నేనేమంటున్నానంటే,
కానీ నువ్వు ఏంటి రొమాంటిక్ అంటే అది యాక్చువల్గా ఎల్బీ నగర్లో ఒక
అంటే తెలియదు కదా అందుకని అడిగాను, చెప్పారు.
ప్రాంక్ షూట్ అనమాట అది, ఆ డాబా మీద చేస్తారనమాట.
అది ఎంత వైరల్ అయింది
బాగా వెళ్ళి మిలియన్స్లో చూసారు.
చూసే చిన్నపిల్లగాల నుంచి ఏమనుకుంటారు?
అందులో ఏముంది అసలు, ఇలా అంటాను అంతే.
నేను అడిగింది ఏంటంటే ఆమె ఎందుకు వెళ్ళిపోయింది, ఎట్లా అంటే ఎందుకు వెళ్ళిపోతున్నావా?
ఆమె నన్ను తమ్ముడు అని పిలుస్తుంది కాబట్టి నువ్వు వేస్తే మాత్రం ఓకే, నువ్వు ఎక్కడే నేర్చుకోవచ్చు.
మా కెమెరామెన్లు ఇద్దరు ఉన్నారు, అరుణ్ అన్న ముఖేష్ ఉన్నారులే. కానీ
ఆల్రెడీ మీకు ర్యాంకులు ఇచ్చేసింది కదా, rank one, rank two, rank three అంట, అంతేనా?
రైట్,
One two three.
అది
సరే, నేనేమంటున్నానంటే ఆ రీల్స్ వల్ల చిన్న పిల్లగాడు చెడిపోతారా చెడిపోరా?
అంటే ఆమె బ్రాలు వేసుకున్నావు అన్నావు, ఇందా లెక్కర్లు వేసుకోవచ్చు, బ్రాలు అడుగుతున్నారు చేస్తున్నారు అన్నావు.
ఇష్టం అన్నమాట. ఆమెకి ఏంటంటే ఒక సిల్క్ అని పేరు పెట్టాడు ఈ మధ్య ఒక అబ్బాయి తనకు, బెంగళూరు బుజ్జి.
అంటే నేనేమన్నా అంటే మీ ఓకే
ఆమెకు ఒక సిల్క్ స్మిత లాగా, ఒక ఏమిటి జయమాలిని లాగా, ఒక జ్యోతిలక్ష్మి లాగా, ఒక మమైతగా అన్నావు.
ఆమె ఓల్డ్, సిల్క్ సిల్క్ అంటే ఇప్పుడు మోల్డ్.
ఇప్పటికింకా నా వయస్సు నిండా పదహారే అట్లా ఉండడం ఇష్టము.
ఓకే
అది తన తను అట్లా డిసైడ్ అయిపోయింది, మనం ఏం చేయలేం కదా ఇంకా.
ఓకే అంటే నేను మీరు చేయరు అలాంటి వీడియోలు, వాళ్ళు చేస్తున్నారు. నేనేమంటున్నానంటే మీ ద్వారా వాళ్ళు చేస్తున్నారు. సో సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు మీరు? నేను అడుగుతున్నా మిమ్మల్ని. నేను
అది కాదు నా స్క్రిప్ట్ కాదు అది తీసుకెళ్ళి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. విజ్జుగౌడు చందు ఒక బిగ్ బాస్ అని ఒక షో చేశారు యూట్యూబ్ యూట్యూబ్లో.
బడా ఇష్టం.
ఆ పేరు మార్చారు, దాన్ని Bigg Boss YouTube Bigg Boss అంటాం.
ఓకే
వాళ్ళు కావాలి అన్నారు, తీసుకెళ్ళాను. తీసుకెళ్ళాక వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో దించి బ్రాలు ఇచ్చి కడ్రాయర్లు ఇచ్చి చేసుకున్నారు ఆమెతో. ఎందుకంటే వాళ్ళు
మొబైల్ ఇచ్చి చేయను అంటే అంటే అదేంటమ్మా తప్పు తీసుకుంటలేదా అని అడిగారు, చేసాం చేసినట్టు
అంతే చేశారు. ఇప్పుడు ఇక్కడ నా తప్పు అంటావా, చేయించిన వాళ్ళు తప్పు అంటావా, చేసిన వాళ్ళు తప్పు అంటావా?
సరే రైట్. మీరు డబ్బులు ఇస్తున్నారు, మీరు న్యూడ్ వీడియోలు చేయడానికి రెడీగా ఉన్నారు. డబ్బులు ఇస్తే గుర్తుపెట్టుకోండి, ఈ టీం అంతా న్యూడ్ వీడియోలు చేయడానికి రెడీ అన్నారు డబ్బులు ఇస్తే.
అంతా అనొద్దు నువ్వు. టీంలో అన్ని రకాలు ఉన్నారు, ఓకేనా, అన్ని వెరైటీలు ఉన్నాయి.
అన్ని వెరైటీలు ఉన్నారు.
సరే మీరు అన్నట్టు ఇందాక Bigg Boss show YouTube Bigg Boss
TikTok Durgarao వాళ్ళు తీసుకో, టిక్టాక్ దుర్గారావు దుర్గారావు వైఫ్ ఎంత ట్రెడిషనల్గా చేస్తారు, ఓకేనా. అందరిని అట్లా అనేక నువ్వు. వాళ్ళు నా టీంకి సంబంధించిన వ్యక్తి.
సరే చేసే, అందుకని మొత్తం మీ టీం అనే చెప్తున్నా, పేర్లు తీసుకురావట్లే నేనేమి, మీ టీం అనే చెప్తున్నా. నాకు డౌట్.
అలాగే ఇనిష్టా బంగారం, ఆమె కూడా నా టీమే కదా, ఆమె కూడా బాగానే చేస్తుంది, ఇట్లా చేయదు.
ఓకే మీరు
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు, ఎవరిని నేను తప్పు పట్టను.
అది నేనేమో
మనం ఒక వేలు చూపిస్తే మన వైపు ఇంకా నాలుగు ఐదు వేలు ఉంటాయి.
వస్తాయి. నేనేమంటున్నానంటే తప్పుగా అనుకోకండి, సోషల్ మీడియాలో అన్ని పెట్టేటప్పుడు చిన్నోళ్ళు చూడొచ్చు, పెద్దోళ్ళు చూడొచ్చు, రకరకాలుగా చూస్తూ ఉంటారు. సో మీరంటూ ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వడానికి మెసేజ్ కొన్ని చేస్తుంటారు కొంతమంది వీడియోస్. సో మీరెందుకు చేయరని అడుగుతున్నాను మిమ్మల్ని.
మరి ప్రభుత్వాలది తప్పు, మాది కాదు.
ప్రభుత్వం
ప్రభుత్వాలు ఈ వీడియోలు ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నాయి? యూట్యూబ్ వాళ్ళకు వాళ్ళకు అల్టిమేటం జారీ చేయొచ్చు కదా, ఏదైనా కానీ న్యూడ్ ఉన్నా సెమీ న్యూడ్ ఉన్నా అది మీరు ఎలవ్ చేయకండి, దాన్ని యాక్సెప్ట్ చేయకండి. ఇప్పుడు మేము ఒక ఒక వీడియో వీడియో పోస్ట్ చేస్తాము, అది it can be Facebook, it can be YouTube, it can be Instagram.
okay
వాళ్ళు ఎందుకు అది యాక్సెప్ట్ చేస్తున్నారు?
గవర్నమెంట్ తో తప్పని వైజాగ్ సత్య గారు అంటాం జరుగుతుంది. మరి సో గవర్నమెంట్ తో గట్టి వార్నింగ్ ఇస్తున్నారు. సో అది
అది ప్రభుత్వాలు కూడాను మరి వాటిని యాక్సెప్ట్ చేస్తున్నాయి, మరి చేయకూడదు కదా, మరి చేయడం మానేయండి.
రైట్. బిగ్ బాస్ షోకి వెళ్ళారు అంటే I mean YouTube Bigg Boss కి చందు గౌడ్ వెళ్ళారు కదా, మీరు చేశారు కదా, ఒకటే రూమ్ లో ఏం చేశారు మీరు అంతా?
రాకేష్ మాస్టర్తో చేశాము. ఒకరు ఒకటే రూమ్లో మేము లేము, ఒకటే ఫామ్ హౌస్లో ఉన్నాము.
ఎందుకు ఉన్నారు? ఒకటే రూమ్ లో ఉన్నారు, వీడియో ఉంది, పక్కన ప్లే చేపిస్తా నేను.
జెంట్స్కి ఒక రూమ్ ఇస్తారు, లేడీస్కి ఒక రూమ్ ఇస్తారు. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే మేము లేచిపోతాం.
బట్ రాణి గారు మీరు చెప్పండి, మీరు ఒకటే రూమ్ లో ఉన్నారా లేదా?
ఒకటే రూమ్లో ఉంటే రేపు కొంచెం టైం పాస్ మాట్లాడుకుంటాను కూర్చున్నాం, కానీ నైట్ మాత్రం
నైట్ నైట్ ఉన్నది ఒక వీడియో ఉంది నా కాడ.
లేడీస్ అదే సరదాగా టైం పాస్ మాట్లాడుకుంటే కూర్చున్నాం.
మరి లేడని చెప్తుండే కదా సత్య.
ఇప్పుడు ఏం ఆమె ఉంది,
టైం పాస్ ఏమండి అలా కాదు సత్య,
నూడి వీడియో అనలేదు.
నేనైతే ఎవరితో లేను. నా వరకు నేను చెప్తున్నాను, ఆమె ఎవరితో ఉంది నైట్ టైం నాకు తెలియదు.
కూర్చుంటానికి
కానీ మరి ఉన్నా మన ఎందుకన్నా ఉన్నా మన ఎందుకన్నావు?
నేను ఎవరితో కాదు, ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఏడు ఎనిమిది సరదా కూర్చుంటాం మాట్లాడుకుంటాం అమ్మా.
నేనైతే లేను ఎవరితో.
అంతేకాని దాన్ని అలా తప్పుగా అర్థం తీసుకుంటే ఎలాగా?
ఎప్పుడైనా నేను టీం లీడర్ కాబట్టి నేను టీం లీడర్ కాబట్టి నాకు బెడ్ ఇచ్చిస్తారు.
పడుకు నిద్రకు వచ్చే వరకు సరదాగా మాట్లాడుకుంటాం.
వీళ్ళందరికీ మామూలుగా పరుపులు కింద వేస్తారు, కింద వేస్తారు.
మాకు లేడీస్కి ఒక రూము, బాయ్స్కి ఒక రూము.